హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మహిళల కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని రావడం జరిగిందండి. సో మనకు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం మంచి స్కీమ్స్ అయితే తీసుకుని రావడం జరుగుతుంది కదా. సో అందుట్లోనే భాగంగా ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన Top 6 బెస్ట్ స్కీమ్స్ మహిళల కోసం ఏవైతే ఉన్నాయో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో డెఫినెట్లీ ఎవరైతే మహిళలు ఉన్నారో స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం చాలా స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అందుట్లో నేను Top 6 స్కీమ్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే లఖ్పతి దీదీ స్కీమ్ అండి. సో ఇది వచ్చేసి మనకు రీసెంట్గానే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్ ఏంటంటే మెయిన్గా చూసుకున్నట్లయితే స్వయం సహాయక బృందాల్లో 2 కోట్ల మందికి మనకు లబ్ధి చేకూరాలని ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ కింద ఏంటంటే మనకు 1,00,000కు పైగా వడ్డీ లేని రుణాలను అయితే మహిళల కోసం ప్రభుత్వం అయితే అందిస్తుందండి. సో ఇది ఒక మంచి స్కీమ్ అని అనుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అండి. ఈ స్కీమ్ మెయిన్గా ఏంటంటే మహిళలకు ఫినాన్షియల్గా కొంచెం హెల్ప్ఫుల్ అవ్వాలనేసి ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందుట్లో ఏంటంటే మనం మినిమం 1000 రూపీస్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చండి. సో మ్యాక్సిమం చూసుకున్నట్లయితే మనము ఈ స్కీమ్లో 2 lakhs వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. సో మనం కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి సేవింగ్స్ పొందాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇది పోస్ట్ ఆఫీస్లో అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇందుట్లో మనము ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే 7.5% అయితే ఇస్తుందండి. సో ఎప్పుడైతే మనకు మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిపోతుందో ఇది 2 years అయితే ఉంటుందండి. సో వన్స్ మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ స్కీమ్లో మనకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో మరిన్ని బెనిఫిట్స్ కోసం ఒకసారి ఈ స్కీమ్ గురించి అఫీషియల్గా అయితే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్రోన్ దీదీ పథకం అండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే దాదాపు 15,000 మెంబర్స్ స్వయం సహాయక బృందాలకు చెందిన మహిళలకు అగ్రికల్చర్లో డ్రోన్ల వాడకంపై శిక్షణ ఇవ్వాలనేదే ఈ స్కీమ్ యొక్క మెయిన్ మోటో అండి. సో ఇందుట్లో ఏంటంటే వాళ్ళు మనకు డ్రోన్ల సహాయంతో శిక్షణ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఎరువుల పిచికారి, పంట పర్యవేక్షణ, విత్తనాలు వేయటం ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మనకు డిజిటలైజ్డ్ చేయడానికే మనకు ఈ డ్రోన్ దీదీ పథకం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్లో కూడా మహిళలు శిక్షణ పూర్తయిన తర్వాత మనకు ఫినాన్షియల్గా అమౌంట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి సబ్సిడీ కింద. సో ఇది కూడా మంచి ఆప్షన్ అని అనుకోవాలి. సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉండే మహిళలకైతే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉజ్వల యోజన స్కీమ్ అండి. సో ఇది దేశంలోని పేద మహిళల కోసం ప్రారంభించిన స్కీము. ఇది చాలా ఇయర్స్ నుంచి మనకైతే ఈ స్కీమ్ రన్ అవుతూ వస్తుంది కదా. సో ఇందుట్లో ఏంటంటే మనకు సబ్సిడీ కింద ఉచితంగా మనకు సిలిండర్లను అయితే అందజేస్తారు. అంతేకాకుండా గ్యాస్ కనెక్షన్ కూడా మనకు ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది ఈ స్కీమ్ వల్ల లబ్ధి చేకూరుతున్నారండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ముద్రా యోజన స్కీమ్. సో ఈ స్కీమ్లో ఏంటంటే సూక్ష్మ చిన్న తరహా వ్యాపారాలు చేసే మహిళలకు ముద్రా యోజన లోన్స్ని అయితే మంజూరు చేయడం జరుగుతుంది. సో ఇందులో మెయిన్గా ఎవరైతే బిజినెస్ చేయాలి అని అనుకుంటారో మహిళలు, సో అలాంటి వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అవుతుంది. ఈ స్కీమ్ కింద ఏంటంటే మనకు 20 ల్యాక్స్ వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏదైతే లోన్ ప్రొవైడ్ చేస్తారో మనకు వడ్డీ రేటు కూడా చాలా తక్కువగా అయితే ఉంటుందండి. సో బేస్డ్ ఆన్ మన ప్రొఫైల్ని బట్టి మనకి లోన్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇంకొక స్కీమ్ కూడా ఉందండి, స్టాండప్ ఇండియా మిషన్ అండి. ఇది కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మహిళల కోసం తీసుకొచ్చిన స్కీమ్. ఇందుట్లో ఏంటంటే ఎస్సీ ఎస్టీ మహిళా వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం వచ్చేసి 10 ల్యాక్స్ నుంచి మనకు 1 క్రోర్ వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో మన ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో దాంట్లో మొత్తంలో 75% వరకు లోన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది కూడా మన బిజినెస్ని బట్టి మన ప్రొఫైల్ని బట్టి మనకి లోన్ అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఎస్సీ ఎస్టీ మహిళలు కూడా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా Top 6 బెస్ట్ స్కీమ్స్ అండి మహిళల కోసం. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారో డెఫినెట్లీ అప్లై చేసుకోండి. సో ఫినాన్షియల్గా మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంకా దీని గురించి అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు ఒక్కొక్క స్కీమ్ గురించి అఫీషియల్గా చెక్ చేసుకోండి. సో మనము పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఈ స్కీమ్స్కి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. అలాగే వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. సో షేర్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you and bye.